శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. కుంభకర్ణుడు భీకరంగా గర్జిస్తూ మహాబలంతో తన శూలమును సుగ్రీవుని మీదకి విసిరాడు. అయితే వీరిద్దరి పోరాటమును జాగ్రత్తగా పరిశీలిస్తూ ఉన్న హనుమంతుడు సుగ్రీవుని పరిస్థితిని గమనించడంతోనే ఒక్కసారిగా పైకి ఎగిరి గాలిలోనే దానిని అందిపుచ్చుకొని తన మోకాలి మీద దానిని మధ్యకు విరిచేశాడు. ఈ అత్యద్భుత సాహసకృత్యమును వీక్షించిన వానరులు మహదానందంతో గర్జించగా కుంభకర్ణుడు నిరుత్సాహపడ్డాడు. అంతటా మిక్కిలి కలవరపాటుతో కుంభకర్ణుడు ఒక పర్వత శిలను పెకిలించి బలం కొద్దీ సుగ్రీవుని మీదకి విసిరాడు. ఆ దెబ్బతో వానరరాజు స్పృహ తప్పి పడిపోగానే కుంభకర్ణుడు అతడిని తన చంకలో ఇరికించుకుని లంకకు తిరిగి వెళ్ళాడు. ఇది చూసిన హనుమంతుడు మనసులో, సుగ్రీవుడు బందీ అయినట్లయితే మన కార్యసిద్ధి అసంభవమే, అందువలన నేను ఒక మహాపర్వతమంతా విస్తరించి కుంభకర్ణుని వధిస్తాను అనుకున్నాడు. అయితే మరుక్షణం హనుమంతుడు పునరాలోచించి, సుగ్రీవుడు కొద్దిసేపట్లోనే తెలివి తెచ్చుకొని ఎలాగోలా తనను తాను విడిపించుకోవడం తథ్యం. రాజును వేరెవరో కాపాడవలసి వచ్చినట్టు కనిపిస్తే అతడు అవమానం పొంది నిరాశ చెందుతాడు అనుకున్నాడు. సుగ్రీవుణ్ణి బందీగా తీసుకుని కుంభకర్ణుడు లంకలోకి ప్రవేశించగా పురజనులు విజయుడే వస్తున్న తమ మహావీరునిపై అక్షతలు చల్లి పన్నీరు చిలకరించారు. అయితే వారు చల్లిన అక్షతలు పన్నీరే సుగ్రీవుడికి తిరిగి స్పృహ తెప్పించాయి. అలా స్పృహలోకి వచ్చిన మీదట వానరరాజు ఎదురు తిరగడం ప్రారంభించాడు. ముందుగా సుగ్రీవుడు వాడి అయిన తన గోళ్లతో కుంభకర్ణుని చెవి తమ్మెలను చీల్చివేశాడు. ఆ తర్వాత ఆ రాక్షసుని నాసికను కొరికివేసి తన చేతి గోళ్లతోనూ కాళ్లతోనూ అతడి పార్శ్వమును చీల్చి తెరిచాడు. నిశితమైన బాధ కలుగగా కుంభకర్ణుడు ఆగ్రహంతో సుగ్రీవుణ్ణి కిందకి విసిరికొట్టాడు. అయితే సుగ్రీవుడు శీఘ్రమే ఆకాశంలోకి ఎగిరి ఒక్క క్షణంలోనే తిరిగి వచ్చి రాముని పక్కన వాలాడు. ఆకలి బాధతో క్రుద్ధుడైన కుంభకర్ణుడు అతి పెద్దదైన ఒక సుత్తిని చేతబట్టి వానరులను భక్షించడానికే తిరిగి శత్రు సైన్యంలోకి ప్రవేశించాడు. చేతుల నిండా వానరులను రాక్షసులను కూడా చిక్కించుకొని వారిని తన నోట్లోకి కుక్కుకోగా నోటి పక్కల గుండా రుధిరం కొవ్వు ప్రవాహములుగా వెలువడ్డాయి. భీతావహులైన వానరులు రాముడిని ఆశ్రయించాలని ప్రయత్నించేపటికీ కుంభకర్ణుడు అటూ ఇటూ పరుగుపెట్టి బారజాపిన చేతులతో వందల మందిని ఒక్కసారిగా చుట్టివేశాడు. అంతట లక్ష్మణుడు వచ్చి శరంపరవరతో కుంభకర్ణుడిపై దాడి చేశాడు. కానీ అతడు వాటన్నింటినీ పక్కకు తోసివేశాడు. ఇది చూసి క్రుద్ధుడైన లక్ష్మణుడు తన తుణీరంలోని మరిన్ని బాణాలను సమకూర్చుకోబోయాడు.
కుంభకర్ణుడు నిరసన ధ్వనిస్తూ, నేను రాముడితోనే యుద్ధం చేయకూడతాను కానీ అతడి తమ్మునితో కాదు అన్నాడు. అందుకు ప్రతిస్పందనగా లక్ష్మణుడు రాముణ్ణి చూపించాడు. అంతటి కుంభకర్ణుడు లక్ష్మణుని దాటుకుంటూ రాముని వైపు పయనమైపోయినాడు. ఆ మహాకాయుడు తన వైపు విడివిడిగా వస్తుండగా రాముడు శీఘ్రమే ఒక రుద్రాస్త్రాన్ని వదిలాడు. అది తన వక్షస్థలంలోనికి దూసుకుపోగా కుంభకర్ణుడు దిగ్భ్రమ చెంది తన చేతిలోని గదను జారవిడిచాడు. అతడి ఇతర ఆయుధములన్నీ చెల్లాచెదురుగా పడిపోయాయి. తన అపజయమును అవకాశంగా తీసుకోదలిచి వానరులు కుంభకర్ణుడు ముష్టిఘాతములతో పారద్రోలాడు. అంతటా ఒక పర్వతశిలను తీసుకుని రాముని వైపుకు దూసుకు వెళ్ళాడు. రాముడు శీఘ్రమే ఏడు బాణాలతో ఆ శిలను తుత్తునీలు చేయగా ఆ శిథిలముల కింద పడి రెండు వందల పైగా వానరులు అసువులు బాశారు. అంతటా లక్ష్మణుడు రామునితో, కుంభకర్ణుడు రక్తపానంతో విపరీతంగా మదించినందున వానరులు రాక్షసులు అనే విచక్షణ లేకుండా అందరినీ భక్షిస్తాడు. వేలాది మంది వానరులు ఒక్కసారిగా కుంభకర్ణుడి దేహం మీదకు పాకి తమ బరువుతో దానిని వంచగలిగితే చాలు, ఈ రాక్షసుని సులభంగా జయించవచ్చు అన్నాడు. అంతటా అసంఖ్యాకులైన వానరులు కుంభకర్ణుని దేహం మీదకు ఎగబాకసాగారు. ఆ మహాకాయుడు భక్షించడానికై వానరుల కోసం వెతుకుతూ అటు ఇటు తిరుగుతూనే తన దేహం మీదకెక్కిన వానరులను విదిరించి వేయాలని ప్రయత్నించాడు. రాముడు ఇదే అదనుగా ముందుకు సాగి వచ్చాడు. తన వింటి నారిని ఆకరణాంతం లాగి రాముడు అతనితో, ఓ రాక్షసాధమా, దయచేసి ఒక్క క్షణం నా ఎదుట నిలువు, నా బాణములతో నిన్ను యమపురికి పంపిస్తాను అంటూ సవాలు విసిరాడు. తల ఎత్తిన కుంభకర్ణుడు రాముడు ఎదురుగా నిల్చుండడం చూసి అమితానందం పొందాడు. ఉత్సాహంగా నవ్వుతూ, ఎంత అదృష్టం, నీవు ఎంతో దయతో నాకు ఈ అవకాశం కల్పించినందున నిన్ను ఇప్పుడే భక్షించి వేస్తాను అన్నాడు. రాముడు శరపరంపర కురిపించినా ఏమాత్రం త్రోటుపడని కుంభకర్ణుడు శత్రువును అలసించకుండా వధించి వేయాలన్న ఆశతో ఒక భయంకరమైన గదను చేతబూనాడు. రాముడు ఒక శక్తివంతమైన వాయువ్యాస్త్రాన్ని అభిమంత్రించి వదలడంతో భారీ గదను పెట్టుకున్న ఆ మహాకాయుడు కుడి చేతిని అది ఖండించింది. కుంభకర్ణుడు ఆర్తనాదం చేశాడు. ఖండితమైన అతడి మహాబాహువు నేలపై పడడంతో ఒక వానర సైన్య దళం మొత్తం దాని కింద నలిగి మరణించడం జరిగింది. క్రోధోన్మాదంతో కుంభకర్ణుడు ఒక మహావృక్షమును తమ వామహస్తంతో ఊడబెరికి రాముని వైపుకు దూసుకు వెళ్ళాడు.
అయితే రాముడు మహాశక్తివంతమైన ఐంద్రాస్త్రమును ప్రయోగించి ఆ మహాకాయుని వామహస్తాన్ని కూడా ఖండించాడు. ఆ మహాబాహువు నేలపై కూలుతూ అసంఖ్యాకులైన వానరులను రాక్షసులను నుగ్గు చేసింది. రెండు చేతులు తెగినప్పటికీ కుంభకర్ణుడు భీకరంగా గర్జిస్తూ రాముని వైపుకు దూసుకురాసాగాడు. అంతటా రెండు బాణములను ప్రయోగించి రాముడు అతని రెండు పాదములను తెగగొట్టాడు. అయినప్పటికీ కుంభకర్ణుడు తన భయంకరమైన నోటిని తెరిచి రాముడిని స్వాహా చెయ్యాలని ఆశతో ఉన్మాదంగా కుంటి నడకతో రాముని వైపుకు బయలుదేరాడు. కుంభకర్ణుడు అలా తన వైపే వస్తుండగా బార్లా తెరిచిన అతని నోటిలోకి రాముడు అనేక బాణములు విడిచి ఆ నోటిని కప్పివేయడంతో ఆ మహాకాయుడైన రాక్షసుడు ఊపిరి అందక అవస్థపడ్డాడు. చివరకు విపరీతమైన బాధతో కుంభకర్ణుడు స్పృహ కోల్పోయి కూలిపడసాగాడు. అంతటా రాముడు విడిచిన మరొక ఐంద్రాస్త్రం దిక్కులన్నిటినీ ప్రకాశింపచేస్తూ ఆకాశంలో గుండా ప్రయాణించి కుంభకర్ణుడి శిరస్సును ఛేదించి వేసింది. కుంభకర్ణుడి మహాకాయం సముద్రంలో కూలి భారీ తిమింగళాలను మకరములను నొగ్గు చేయడంతో అవి మరణించాయి. పూర్ణచంద్రుని వల్లే ప్రకాశిస్తున్న అతడి శిరస్సు ఎగురుతూ వెళ్ళి మహాప్రాసాదములను, రక్షణ ప్రాకారములను, పురద్వారములను ధ్వంసం చేస్తూ లంకానగరంలోని రాజవీధిలో పడింది. గగనతలంలో దేవతలు మహోత్సాహంతో హర్షధ్వానాలు చేశారు. వానరులు ఒక్కొక్కరు ఐదేసి నోళ్లు ఉన్నంతగా రాముని ఘన విజయమును గురించి కొనియాడసాగారు. కుంభకర్ణుని బంధువులు దుఃఖభారంతో రోదించగా ఆ వీరోచిత కృత్యమును సాధించిన రాముడు దివ్యానందానుభూతిని పొందాడు. కుంభకర్ణుని ఖండిత శిరస్సు పురద్వారానికి అడ్డంగా పడి ఉన్న విషయము, అతడి మృతదేహం సగం వరకు సముద్రంలో ముని మునిగిపడి ఉన్న విషయము రామునికి తెలియజేయడం జరిగింది. దుర్భరమైన ఈ వార్త విని రావణుడు స్పృహ కోల్పోయాడు. తిరిగి స్పృహలోకి వచ్చిన మీదట కుంభకర్ణుడు లేనిదే ఇక ఈ జీవితానికి అర్థం లేదు, కనుక నేను ఇంక జీవితం సాగించలేను. విభీషణుని హితబోధ వినిపించుకోకుండా ఎంత పొరపాటు చేశానో అంటూ విలపించాడు. రావణుని పుత్రులలో ఒకరైన త్రిశిరుడు, తండ్రి శోకించవద్దు, నాకు అమితమైన బలపరాక్రమాలతో పాటు బ్రహ్మదేవుడిచ్చిన అస్త్రములు కూడా ఉన్నాయి. నా సోదరులైన దేవాంతకుడు, నరాంతకుడు, అతికాయుడు మాయాజాలంలో కూడా సిద్ధహస్తులు. వారు ఆకాశంలో ఎగురుతూనే యుద్ధం చేయగలరు. మేమంతా కలిసి వెళ్ళి రామలక్ష్మణులను, వానరయోధులను తుదముట్టిస్తాం. దయచేసి నీ నిస్పృహను త్యజించు అని అన్నాడు.
త్రిశిరుని హామీలు విన్న రావణుడు ఉత్తేజమును పొందాడు. తన నలుగురు పుత్రులను ఆభరణములతోనూ పుష్పమాలికలతోనూ అలంకరించిన మీదట మహాపార్శ్వ మహోదరులతో పాటు వారిని యుద్ధములకు పంపించాడు. శక్తి సంపన్నులైన ఆ ఆరుగురు మహాయోధులు బ్రహ్మాండమైన రాక్షస సేన తమ వెంట నడువుగా యుద్ధభూమికి పయనమయ్యారు. ఉభయ పక్షముల వారు ఆవేశంగా గర్జనలు చేస్తూ తలపడడంతో పోరు మొదలైంది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.